హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్స్ ఉంటాయి. లైవ్ కూడా పెడుతున్నామండి. లైవ్ కూడా మధ్యాహ్నం 3:30కి ఉంటుంది, సాయంత్రం మళ్ళీ 8:30కి ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి, గివ్ అవే అనేది గెలుచుకోండి. గివ్ అవే గిఫ్ట్స్ అనేది మంచి మంచి గిఫ్ట్స్ అనేవి ఉన్నాయండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. సిఓడి ఆప్షన్ లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073. ఫోన్పే గూగుల్ పే ఉంటుందండి. నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది. ఈరోజు మంచి ఆఫర్తో వచ్చానండి. ఆషాఢం ఆఫర్ సేల్ అండి. క్లియరెన్స్ సేల్ అనొచ్చు, ఆషాఢం ఆఫర్ సేల్ అనొచ్చు అండి. ఏదైనా సరే చాలా వాటికి రీజనబుల్గా ఇస్తున్నాను. రేట్స్ అయితే చాలా వాటికి సగానికి సగం తగ్గించేసానండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉంది, త్వరగా బుక్ చేసుకోండి. ఈరోజు ప్యూర్ పంచలోహం అండి. పంచలోహంలో ఇయర్ రింగ్స్ ఉన్నాయి, చూసేద్దాం. కలెక్షన్ చాలా బాగుందండి. ఆఫర్ సేల్ అండి, త్వరగా బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇట్లా స్టార్ డిజైన్ లాగా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయండి. ముత్యం క్వాలిటీ ఉంటుంది, మంచి ముత్యం అండి. సైజు కూడా ఇది ఒక్కటే ఉందండి. ఎవరికన్నా జెంట్స్కి కావాలంటే సూట్ అవుతుంది. సైజు వచ్చేసరికి 18 కానీ 20, 22 ఆ సైజులో ఉంటుందండి రింగ్ అయితే. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 300 అండి. 300 పడుతుంది. ఏవైనా 2 తీసుకోవాలండి ఈ వీడియోలో, ఎందుకంటే రేటు మనకి ఇంకా పడ్డ రేటుకే ఇచ్చేస్తున్నాను. స్టాక్ అనేది క్లియరెన్స్ సేల్ కాబట్టి పడ్డ రేటుకే ఇస్తానండి. ఏవైనా 2 తీసుకోవాలండి. ఈ వీడియోలో చూపించినవి ఏవైనా 2 తీసుకోవాలి. లేదా మన ఓల్డ్ వీడియోస్లో ఏమన్నా చెక్అవుట్ చేసి వాటితో పాటు పేరప్ చేసి తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. 300 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ముత్యంలో అండి. చూడండి ఎంత బాగుందో, గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. రేటు కూడా అసలు తగ్గించేశానండి, పడ్డ రేటుకే ఇచ్చేస్తున్నాను. క్లియరెన్స్ సేల్ కాబట్టి జస్ట్ 200 అండి. 200 ఫ్రీ షిప్పింగ్. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. 200 పడుతుంది. సైజు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించాను కదా ముత్యము, ఇదైనా అంతేనండి, 200 అండి. జస్ట్ 200. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బ్లూ కాంబినేషన్లో ఉంది, నీలం కలర్ అంటారు, చూపిస్తాను.
ఈ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. చూడండి ఎంత షైనింగ్గా ఉందో, గోల్డ్ అంటే నమ్మొచ్చు అట్లా ఉంటుంది. డైలీ యూజ్ చేసుకుంది ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. ప్యూర్ పంచలోహం. ఈ పంచలోహం పెట్టుకున్న హెల్త్ కూడా చాలా మంచిది. ఇదిగోండి చూడండి, నా వేలుకుంది ప్యూర్ పంచలోహం. చూడండి ఎంత షైనింగ్గా ఉందో, గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 300 అండి. 300 పడుతుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, నీలం కలర్లోనే ఇది ఒక మోడలు. బ్లూ కలర్ అంటారు, నీలం కలర్ అంటారు. జస్ట్ 200. 200, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ప్యూర్ పంచలోహం అండి, ఎటువంటి డౌట్ లేదు. యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. చాలా బాగుందండి. రేట్ అయితే చాలా రీజనబుల్. బయట ఛానల్స్లో చూసుకుంటే మన దగ్గర అంత ఐటమ్ అంతా చాలా రీజనబుల్గా ఉందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో అండి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్. చూడండి ఎంత తిక్కుగా ఉందో స్టోన్ అయితే, మొత్తం గోల్డేనండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది యాజ్ టీజు. ఈచ్ వన్ వచ్చేసరికి 300 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఈచ్ వన్ వచ్చేసరికి 300 పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందాక చూపించాను కదా బాటిల్ గ్రీన్, 300 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, హనీ కలర్లో ఉంటుంది. తేనె కలర్ అని కూడా అంటారు. హనీ కలర్లో ఉంటుంది. జస్ట్ 300 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, హనీ కలర్లోనే ఒక 2 మోడల్స్ ఉన్నాయి, చూద్దాము. ఇలా ఎగ్ ప్యాటర్న్ ఉంటుంది, ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. ఇదొక డిజైను, ఇదొక డిజైను. సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ 200 అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 200. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 200. ప్యూర్ పంచలోహం అండి, ఎటువంటి డౌట్ లేదు. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే వస్తుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా స్టార్ ప్యాటర్న్లో ఉంటుంది. సైడ్ డిజైన్ అనేది ఉంటుందండి. ఇదొక మోడలు, ఇదొక మోడలు. ఈచ్ వన్ వచ్చేసరికి 250 పడుతుందండి. 250 పడుతుంది. ఏ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులో ఒక వైట్లో ఇదొక మోడలు, ఇది 200 పడుతుందండి.
జస్ట్ 200 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. వైట్ స్టోను, ఏ సైజు అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ 200 పడుతుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందాక చూపించలేదండి, ఎగ్ ప్యాటర్ను హనీ కలర్లో ఉంటుంది. జస్ట్ 200 అండి. 200, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అండి, కనకపుష్య రాగం అంటారు కదా, ప్యూర్ పంచలోహం కనకపుష్య రాగంలో వస్తుంది. ఇట్లా ఎల్లో ఇష్యూలో వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఈ మోడల్ వచ్చేసరికి 300 అండి. 300, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, కనకపుష్య రాగంలోనే ఇంకా 2 మోడల్స్ ఉన్నాయి, చూద్దాము. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. సైడ్ వచ్చేసరికి లైన్స్ కటింగ్ అనేది వస్తుందండి. జస్ట్ 200 అండి. 200 ఆషాఢం ఆఫర్ సేల్ అండి. స్టాక్ లిమిటెడ్గానే ఉంది, త్వరగా బుక్ చేసుకోండి. 200 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 2 తీసుకోవాలండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అందులోనే ఇది ఒక మోడల్ అండి, ఎగ్ ప్యాటర్న్ కనకపుష్య రాగంలో ఎగ్ ప్యాటర్న్ 200 పడుతుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. కనకపుష్య రాగంలో అయితే ఉంటుంది. జస్ట్ 200 అండి. 200, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నెక్స్ట్ చూద్దాము. రూబీ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 250 అండి. ఈ సైజ్ వచ్చేసరికి 250, 250 ఉంటుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఎవరన్నా బల్క్గా కావాలన్నా కానీ రింగ్స్ అయితే నేను ఇస్తానండి. ఇంకా ప్రైస్ అనేది తగ్గించి ఇస్తాను బల్క్గా కావాలి అనుకున్న వాళ్ళకి. నెక్స్ట్ రూబీ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్ ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇట్లా సైడ్ కటింగ్ అనేది వస్తుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 200 అండి. 200 ఉంటుంది. ఏవైనా 2 తీసుకోవాలి. 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ కాంబినేషన్లో ఇంకొక కలరు, ఇంకొక డిజైన్ ఉందండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఎవరికైనా బాగుంటుందండి. కాలేజీ గర్ల్స్కైనా, చిన్నపిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. రూబీ కాంబినేషన్ జస్ట్ 200 అండి. 200, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నెక్స్ట్ అండి, రెడ్ కాంబినేషన్ అండి. రెడ్లో ఇట్లా ఎగ్ ప్యాటర్న్ ఉంటుంది. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. జస్ట్ 200. ఆషాఢం ఆఫర్ సేల్ అండి, క్లియరెన్స్ సేల్ రెండు ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియోస్ ఉంటాయండి, లైవ్లు కూడా ఉన్నాయి. లైవ్లో అనేది గివ్ వే గిఫ్ట్స్ అనేవి ఉన్నాయి. డైలీ ఉంటుందండి. ఇద్దరికి ఇస్తున్నాము గివ్ వే. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ప్లీజ్ అండి. ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.